The digital news అందిస్తున్న ప్రత్యేక interview సిరీస్ లెజెండ్స్ స్పీక్ స్వాగతం. సమాజం, సంస్కృతి, జ్ఞానం మరియు విలువల కోసం తమ జీవితాలను అంకితం చేసిన విశిష్ట వ్యక్తుల ప్రేరణాత్మక జీవన ప్రయాణాలను మీకు పరిచయం చేయడమే ఈ కార్యక్రమం లక్ష్యం. ఈరోజు మన అతిథి కేవలం పండితుడు మాత్రమే కాదు, veda జ్ఞానానికి మార్గదర్శకుడు, సంస్కృత వ్యాకరణ పండితుడు, సనాతన ధర్మానికి జీవితాంతం సేవ చేస్తున్న మహనీయుడు శ్రీ వేదార్థి వేదమిత్ర acharya గారిని లెజెండ్స్ స్పీక్కి ఆహ్వానిద్దాం. ఈ కాలం పిల్లలకు వేదాలు, సంస్కృతం నేర్చుకోవడం ఎందుకు అవసరం అంటారు?
మీరు చక్కటి ప్రశ్నను ప్రజలకు అర్థమయ్యే విధంగా తెలియజేయడానికి మీరు ఆ ప్రశ్నించినారు. మీకు కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, మనము ఎన్నో జన్మల సుకృత ఫలంగా మానవ జన్మ ధరించినాము. అయితే దీనిని సఫలము, సార్థకం చేసుకోవాలి, సక్సెస్ఫుల్గా మన లైఫ్ని ముందుకు తీసుకెళ్ళాలి అంటే దానికి తప్పకుండా వేదము అనగా వైదిక విద్య, ఆధునిక విద్య రెండు అవసరం. రథానికి రెండు చక్రాలు సమానంగా ముందుకు కదిలినప్పుడే రథము గమ్యం వైపు వెళ్తుంది. అదేవిధంగా జీవితం అనే రథానికి రెండు చక్రాలు, ఒకటి వైదికము, రెండవది ఆధునికము. వైదికము, ఆధునికం అనే రెండు విద్యలు ట్రెడిషనల్, మోడర్న్ education ద్వారానే మనము ఈ ప్రస్తుత కాలములో ఈ బిజీ లైఫ్లో ఇటువంటి ప్రపంచము ఎన్నో రకాల సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి తరుణంలో మనము ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా, సంతృప్తిగా మన జీవితాన్ని మలుచుకోవాలి అంటే తప్పకుండా రెండు విద్యలు అవసరమే. మనము చూస్తున్నాం, పిల్లలకు విద్యాలయానికి, స్కూళ్ళలకు పంపిస్తున్నాము, చదువుల కొరకు ఎంతో డబ్బు ఖర్చు పెడుతున్నాము, క్లాసులో ఫస్ట్ రావడానికి వారిపైన ఒత్తిడి తీసుకొస్తున్నాము.
ఆ పిల్లలకు చిన్నతనము అనగా 5 సంవత్సరాలు నిండక ముందే 2.5 సంవత్సరాలకే పిల్లల్ని స్కూల్ కూడా పంపిస్తున్నారు. అది మనం చూస్తూనే ఉన్నాం. వీటన్నిటి కారణంగా ఈరోజు పిల్లల యొక్క ఆయుష్ తగ్గుతుంది, బుద్ధి సామర్థ్యం కూడా తగ్గుతుంది. మనం ఏమనుకుంటామంటే చిన్నప్పుడే 2.5 సంవత్సరాలకి పిల్లవాడిని స్కూల్లో జాయిన్ చేయడం వల్ల అతను బాగా చదువుకోగలుగుతాడు, ఉన్నత స్థాయిలో ఉండగలుగుతాడు అనుకుంటాం. కానీ పరమాత్మ సృష్టించినటువంటి మానవ శరీరానికి కూడా ఒక నియమ నిబంధనలు ఉన్నాయి. 5 సంవత్సరాల వరకు తప్పకుండా తల్లిదండ్రుల సంరక్షణలో ఉండాలి. 5 సంవత్సరాల తర్వాతనే విద్యాలయానికి పంపించాలి. అక్కడ ఆ చదువులు చదువుతూ ఉంటాడు. ఆ చదువులలో ముందుకు వెళ్ళాలి, క్లాస్లో ఫస్ట్ రావాలి అంటే ఖచ్చితంగా వైదిక పరమైనటువంటి అనుష్ఠానాలు చేయాలి. అంటే ఉదయం ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు, పెద్దలు పిల్లలను లేపడము, వారికి యోగా ఆసనాలు, ప్రాణాయామాలు చేయించడము వారితో, అలాగే ప్రతిదినము ధ్యానము, గాయత్రి మంత్ర జపము, ఓంకారము ఇటువంటి స్మరణ చేయిస్తూ మంత్రాలను, శ్లోకాలను ఉచ్చరించడం ద్వారా బుద్ధి సామర్థ్యం పెరుగుతుంది. 10 గంటలు చదివేది 5 గంటలే సమయం కేటాయిస్తే ఆ 5 గంటల్లోనే మనం అన్ని నేర్చుకోవచ్చు. అటువంటి బుద్ధి సామర్థ్యము మనకు లభిస్తుంది మంత్ర జపముతో, గాయత్రి మంత్ర జపముతో. అది అందరికీ తెలిసిన విషయమే. అలాగే వేదం కూడా, ఆయుర్వేదం కానీ, మిగతా వేదాలు కానీ, మిగతా శాస్త్రాలు కూడా మనకు తెలియజేస్తున్నాయి. గాయత్రి మంత్రంతో బుద్ధి సామర్థ్యం పెరుగుతుంది. ఇలా నేటి పిల్లలకు వారు దినచర్యలో భాగం చేయాలి. ఏ విధంగా అయితే ఆహారాన్ని భుజిస్తున్నారో, స్నానం చేస్తున్నారో, ఏదైతే రెగ్యులర్ లైఫ్ ఏదైతే ఉందో అందులో రెగ్యులర్ లైఫ్ లోనే పిల్లలకు ఉదయం లేచినప్పటి నుంచి స్కూల్కి వెళ్ళే వరకు కొన్ని వారి చేత మనము నేర్పించినట్టయితే, యజ్ఞం చేస్తున్నప్పుడు, స్నానం చేస్తున్నప్పుడు, సంధ్యావందనం చేస్తున్నప్పుడు, అలా భోజనం చేసిన తర్వాత తిరుగుతున్నప్పుడు, ఇలాంటి విషయాల సమయంలో తల్లిదండ్రులు, ఇంట్లో ఉన్నటువంటి పెద్దలు సమయం ఇచ్చి పిల్లలకు మంత్రాలు, శ్లోకాలు నేర్పిస్తే, ఆ వల్ల వేస్తే తప్పకుండా వారి బుద్ధి సామర్థ్యం పెరుగుతుంది, ఆరోగ్యంగా ఉండగలుగుతారు. ఈనాడు ఏదైతే స్పీడ్ జనరేషన్ లో ముందు ఉండడానికి కావలసినటువంటి శారీరకమైన ఫిజికల్ ఫిట్నెస్ కూడా అవసరమే. అలాగే మెంటల్లీ కూడా వాళ్ళు స్ట్రాంగ్ గా ఉండాల్సిన అవసరం ఉంది. అలాగే అన్ని రకాలుగా వాళ్ళు ముందుకు వెళ్ళాలి అంటే spiritual గా కూడా ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం నేర్పించగలుగుతాం పిల్లలకు. పిల్లలను ఉత్తమ మానవ నిర్మాణం చేయాలి, దివ్యంగా తయారు చేయాలి అంటే దానికి వైదిక పరమైనటువంటి దినచర్య దోహదపడుతుంది. అలాగే నేడు సమాజంలో ఆధునిక విద్య కూడా చాలా అవసరము, ఆంగ్ల విద్య కూడా అవసరము, ఆ ఆంగ్ల భాష కూడా అవసరము. కాబట్టి మనం ఇవన్నిటిని రెండింటిని సమానంగా నేర్చుకొని ముందుకు వెళ్ళినట్టయితే తప్పకుండా గమ్యాన్ని చేరుకోగలుగుతాం, సక్సెస్ ని మనము రీచ్ అవ్వగలుగుతాం. కాబట్టి కావున ప్రతి ఒక్కరికి తెలియజేసేది ఏమనగా, మనమందరం ఈ సాంప్రదాయ ఆచార పరంపరలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఇంట్లోనే, తల్లి ఒడియే పిల్లవాడికి బడిగా ఉంటుంది. కావున తల్లి ఒడిలోనే పిల్లవాడికి ఈ సాంప్రదాయ విషయాలను తెలియజేస్తూ వారితో చేయిస్తూ ఇంట్లో సత్యనారాయణ పూజ కానీ లేదా యజ్ఞ యాగాదులు కానీ ఏదైనా ధార్మిక కార్యక్రమాలు ఉన్నప్పుడు, తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు, గుడికి గోపురాలు వెళ్ళినప్పుడు శ్రీరామచంద్రుని గురించి, శ్రీకృష్ణుని గురించి, రుక్మిణి మాత గురించి, సీతాదేవి గురించి, అలాగే మిగతా రాజులు మహారాజులు, వీర హనుమంతుని గురించి వారి యొక్క వాస్తవమైనటువంటి చరిత్రను పిల్లలకు చెప్పినట్టయితే ఆ పిల్లలందరూ సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ మళ్ళీ భారతదేశాన్ని పునః వైభవాన్ని విశ్వగురు స్థానం నిలబెట్టడానికి ఒక భవిష్యత్తుగా తయారవుతారు. వారు కూడా దీనికి ఒక పిల్లర్గా తయారవుతారు. అటువంటి పిల్లర్స్ ని తయారు చేయాల్సిన బాధ్యత తల్లిదండ్రుల పైన ఉంది. అది ఈ veda విద్య దాన్ని పూర్తి చేస్తుంది. ఓం.
పిల్లలకు veda విద్య అవసరం గురించి చెప్పినందుకు మనందరి తరపున ధన్యవాదాలు. ధన్యవాదాలు acharya గారు, మీ అమూల్యమైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు. ఫ్రెండ్స్, ఈ interview మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం the digital న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. నమస్తే.